పుదీనా నుండి మెంథాల్ తయారు చేస్తారు. పుదీనా నుంచి మెంథాల్ను లేదా మెంథా ఆయిల్ను డిస్టిలేషన్ విధానం ద్వారా తీస్తారు. ఇది ఆవిరయ్యే తత్వం కలిగినది. నీళ్ల మాదిరిగా కనిపిస్తుంది. సింథెటికల్ ప్రాసెస్ ద్వారా కూడా మెంథాల్ను తయారు చేస్తున్నారు. ప్రత్యేకమైన ఆహ్లాదకరమైన వాసనతో ఉంటుంది. ప్రయోగానంతరం చల్లదనాన్ని ప్రసాదిస్తుంది. మన పరిసరాలలో దొరికే ఎంతో విలువైన మొక్కల్లో పుదీనా ఒకటి. దీని శాస్త్రీయనామం మింథా లామియేసి. ఇది మెంథా స్పైకాటా జాతికి చెందిన మొక్క. సంస్కృతంలో పూతిహ అంటారు. పూతి అంటే వాసన చూసేది అని అర్థం. తెలుగులో పుదీనా అని, ఇంగ్లీష్లో మింట్ అని, లాటిన్లో మెంతా పైపరేటా అని పిలుస్తారు. ఇది చూడడానికి ఎంతో విలక్షణంగా ఉండి, దీని ఆకులు మందంగా, కొసలు రంపం ఆకారంలో ఉండి, చాలా మృదువుగా ఉంటుంది. మంచి వన్నె గల ఆకుపచ్చని రంగులో ఉండి, సంవత్సరమంతా ఆకుపచ్చగానే ఉంటుంది. దీనికి పువ్వులు, ఫలాలు ఎండాకాలం తరువాత నుంచే ఏర్పడతాయి. వీటి ఫలాలు చాలా చిన్నవిగా ఉంటాయి. అనేక ప్రయోజనాలు కలిగిన పుదీనా నుండి చమురు తీసి దానిని వైద్యపరంగా వినియోగిస్తున్నారు. చాలా రకాల వ్యాధులకి తయారు చేసే ఔషధాల్లో పుదీనా, మింట్ ఎక్కువ శాతం వాడకంలో ఉండటం వల్ల ప్రపంచవ్యాప్తంగా దీనికి ఎంతో డిమాండ్ ఉంది. అందువల్లనే దీనిని వ్యవసాయ పద్ధతుల్లో తగిన విధంగా తోటలు వేసి వ్యవసాయదారులు తగిన రాబడిని, లాభాలని అందుకుంటున్నారు. పుదీనా మొక్కలో ప్రతి భాగం ఉపయోగపడేదే. ఔషధతత్వాలు కలిగి ఉన్నదే. ఒక కంపెనీ ఉత్పత్తి చేస్తున్న పుదీన్ హర అనే ఔషధం దీనికి నిదర్శనం. ఔషధ గుణాలు. పుదీనా కట్ట. పుదీనా పూర్తి ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్క. చికిత్సా విధానాల్లో దీనిని జీర్ణ సంబంధ వ్యాధులకి ఉపయోగిస్తారు. పుదీనా ఆకుల రసంలో అల్లం రసం, కలబంద గుజ్జు, ఏలకులు, దాల్చిన చెక్క కలిపి నూరి ప్రతిరోజు రెండు నుండి మూడు చెంచాలు సేవిస్తూ ఉంటే అరుగుదల పెరుగుతుంది. జీర్ణకోశ వ్యాధులకి, కడుపు నొప్పికి పుదీనా గింజలు కొన్ని నమిలి తిన్న తరువాత గ్లాసుడు వేడినీళ్లు తాగితే ఎంతో ఉపశమనం కలుగుతుంది. కొన్ని పుదీనా ఆకుల్ని గ్లాసుడు నీళ్లతో మరిగించి ఆ కషాయాన్ని సేవిస్తే జ్వరం తగ్గిపోవడమే కాక కామెర్లు, ఛాతిమంట, కడుపులో మంట, మూత్ర సంబంధ వ్యాధులు సమసిపోతాయి. నెల తప్పిన స్త్రీలు ఒక చెంచాడు పుదీనా రసంలో చెంచాడు నిమ్మరసం, చెంచాడు తేనె కలిపి ఆరారగా చేతిలో వేసుకుని సేవిస్తూ ఉంటే వాంతులు, ఎసిడిటీ వంటి వికారాలు తగ్గుతాయి. అలాగే నిద్రలేమికి, మానసిక ఒత్తిడికి, నోటి వ్యాధులకి కొన్ని పుదీనా ఆకులు గ్లాసుడు వేడి నీటిలో వేసి మూతపెట్టి అర్ధగంట తరువాత తాగితే చాలా ఉపశమనం కలగజేస్తుంది. మంచి నిద్ర పడుతుంది. పుదీనా ఆకులు అరచేతిలో బాగా నలిపి ఆరసాన్ని కణతలకి, నుదుటికి రాసుకుంటే తలనొప్పి తగ్గిపోయి చల్లదనా అందిస్తుంది. చెవి, ముక్కుల్లో ఏర్పడే ఇన్ఫెక్షన్కి తాజా పుదీనా ఆకులు కొన్ని రసం తీసి దూదిని ఆరసంలో ముంచి ముక్కులోనూ చెవిలోనూ డ్రాప్స్గా వేసుకుంటే వీటి సమస్య తక్షణం పరిష్కారమవుతుంది.
పుదీనా ఆకులు ఎండబెట్టి చూర్ణం చేసి అందులో తగినంత ఉప్పు చేర్చి ప్రతినిత్యం దంతధావనం చేస్తే చిగుళ్ళు గట్టిపడి దంత వ్యాధులు కుండా అరికడుతుంది. అంతేకాక నోటి దుర్వాసనని కూడా అరికడుతుంది. ఇక శరీరం మీద ఏర్పడే దురద, దద్దుర్లకి కొన్ని పుదీనా ఆకులని గ్లాసుడు నీటిలో మరగబెట్టి తగినంత పటిక బెల్లం పొడిని కలిపి తీసుకుంటే ఈ సమస్య నుంచి త్వరగా బయటపడవచ్చు. చిన్న పిల్లలు కడుపునొప్పి ఉప్పరంతో బాధపడుతుంటే గోరువెచ్చని నీటిలో ఐదు ఆరు చుక్కలు పుదీనా రసం కాచి తాగించడం వలన కడుపు ఉబ్బరం, కడుపు నొప్పి తగ్గుతుంది. చిన్న పిల్లలకు జలుబు చేస్తే పుదీనా నుండి తయారయ్యే మెంథాల్ ముద్ద కర్పూరాన్ని, కొబ్బరి నూనెను కొంచెం తీసుకుని మిశ్రమం చేసి ఛాతికి వీపునకు రాస్తే జలుబు తగ్గుతుందని ఆయుర్వేద వైద్యం సూచిస్తోంది. ఇతర ఉపయోగాలు: పుదీనా ఆకులను టీతో కలిపి తాగితే రుచుగా ఉండడమే కాక కంఠస్వరం బాగుంటుంది. గాయకులు, డబ్బింగ్ చెప్పేవారు పుదీనా రసం తాగితే కంఠస్వరం మృదువుగా మధురంగా తయారవుతుంది. ఇవే కాక ఆహార పదార్థాల తయారీలో, కాస్మోటిక్స్ కంపెనీల్లో, బబుల్ గమ్స్ తయారీలో, మందుల్లో, మరికొన్ని ఉత్పత్తుల్లో ఈ పుదీనా వాడకం ఎంతో ఉంది. క్రిమి సంహారక గుణాలు కూడా ఇందులో పుష్కలంగా ఉన్నాయి. కనుకనే దీనిని ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు అత్యధికంగా వాడుతున్నారు. అంతేకాక అక్కడ ఇళ్లలో కూడా దీనిని విస్తారంగా పెంచుతారు. గ్రీకు, సౌత్ అమెరికా, ఆస్ట్రేలియా మొదలైన దేశాలలో కూడా దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. సిగరెట్ తయారీ కంపెనీలలో కూడా దీనిని
వినియోగించి మెంథాల్ సిగరెట్లు తయారు చేస్తున్నారు. సిగరెట్ అలవాటు ఉన్నవారికి కొంత వరకు గొంతు సమస్యలు అరికడుతుంది కనుక దీనికి మరింత ప్రాముఖ్యత ఏర్పడింది. సబ్బుల తయారీలో కూడా వాడుతున్నారు. పుదీనా ఫ్లేవర్తో తయారైన ఏ ప్రొడక్టకైనా ప్రపంచవ్యాప్తంగా వినియోగం అధిక సంఖ్యలో ఉందనడం అతిశయోక్తి కాదు. దీనిలో కేలరీలు ఏమీ లేకపోవడంతో అందరూ పుదీనాని ఎంతైనా వినియోగించుకోవచ్చు. ఇంతటి విలువలు ఉన్న పుదీనాని ప్రతి వారు ఇంట్లో పెంచి తాజాగా వాడుకుంటూ ఉండడం ఎంతైనా శ్రేయస్కరం. మనం రోజు పుదీనా ఆహారంగా తింటే ఎంతో మంచిది. ఇది చిన్న కుండీలలో కూడా పెరగగల మొక్క కనుక స్థలాభావం దీనికి ఉండదు. పెంపకానికి ఎంతో అనువుగా ఉంటుంది.